లక్కో మొత్తానికి వాషింగ్ మిషన్ అయితే ఓపెన్ చేసేసాము. నా ఆత్రానికి ఆయాసానికి మా ఆయనకు బుర్ర తింటే కంపెనీ వాళ్ళకి ఫోన్ చేశాడు. వెంటనే వాళ్ళు వచ్చేసి వాషింగ్ మిషన్ అయితే ఫిట్ చేసేసారు. స్టాండ్ ఇంకా వాషింగ్ మిషన్ కవర్ రెండు వాళ్ళ దగ్గర తీసుకున్నాను. అవి కాకుండా వాళ్ళ కాడ టబ్ క్లీనింగ్ ఇంకా బట్టలు వాష్ చేసే లిక్విడ్ అన్నీ దొరుకుతాయట, కానీ అవేం మేము తీసుకోలేదు, ఈ రెండు మాత్రమే తీసుకున్నాను. మొత్తానికి వాషింగ్ మిషన్ అయితే స్టాండ్ మీద ఫిట్ చేసేసారు. కానీ చాలా కష్టపడ్డారండి, ఎందుకంటే వెయిట్ ఎక్కువగా ఉంది. అందులో ఒక అబ్బాయి అయితే చేయి కింద పెట్టేటప్పుడు చేయి గట్టిగా తగిలేసింది, బ్లడ్డే రాలేదు కానీ లొత్త అయిపోయింది అనమాట. నాకు బాధ అనిపించింది. ఇవన్నీ ఫిట్ చేసి కవర్ కూడా ఫిట్ చేసేసారు. ట్యాప్ దగ్గరికి వచ్చేసరికి కొద్దిగా వాటర్ లీక్ అయిందనమాట. కొద్దిగా కష్టపడ్డారు, అది కూడా అయిపోయిందనమాట. ఇంకా అన్నీ ఫిట్ చేసేసాక నాకైతే వాషింగ్ మిషన్ కోసం మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసేసారు. మా బాబు చేతే ఓపెన్ చేయించాను. కాకపోతే మనకు సెంటిమెంట్ ఎక్కువ కదా, అందుకనేసి మార్నింగ్ లేచాక బట్టలు వేసే ముందు ఇంకా వాషింగ్ మిషన్కి కొద్దిగా బొట్ట పెట్టేసి పూలు పెట్టేసి అగరబత్తులు వెలిగించేసి తిప్పేశాను. ఏదైనా కూడా ఆవగింజ ఇచ్చేసి గుమ్మడి గింజ తెచ్చుకున్నట్టు అయిపోయింది. ఎందుకంటే ఇంత కాస్ట్లీది తీసుకుంటానని అనుకోలేదు, కొద్దిగా కాస్ట్ ఎక్కువగా పడింది. అయితే ఏమి మన ఇంటికి ఏది రావాలంటే అదే వస్తుంది, మనం అన్నీ ఎక్స్పెక్ట్ చేయలేము కదండి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది కొత్త వాషింగ్ మిషన్ చూసేసరికి. వెంటనే బట్టలు అవి వేసేసాను అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.